నా పేరు నయీం. ఈరోజు నలభై ఏడు వార్డ్ ఏదైతే డివిజన్గా మారింది, ఆ డివిజన్ నుంచి సైదాబాను గారు మా ఇంటి మరదలైన వారు అభ్యర్థిగా నిలబడ్డాం. ఇక్కడ సీనన్న ఆశలతో ఈసారి భారీ మెజారిటీతో బీఆర్ఎస్ నాయకులు మనకు మద్దతు ఇవ్వాలని అందరూ అధిక సంఖ్యలో మీరందరూ చూస్తున్నారు. గతంలో ఉన్న డెవలప్మెంట్ని ఈ రోజున్న డెవలప్మెంట్ చూస్తే అభివృద్ధి అనేది సీనన్న సీనన్ననే అభివృద్ధి అనుకుంటాము. తూర్పు భాగానంలో ఏదైతే ఎకో పార్క్ ఉంది, ఆ డెవలప్మెంట్ కూడా సీనన్నదే. అదేవిధంగా ఏదైతే పడమర భాగంలో ఉంది డబుల్ బెడ్రూమ్లు, అది కూడా సీనన్నదే. ఉత్తర భాగంలో ఉన్నది ఏదైతే కలెక్టర్ ఆఫీస్ ఉంది, అది కూడా ఇరువైపులా డెవలప్మెంట్ అనేది పెద్ద వెయ్యి పడకల హాస్పిటల్ కూడా సీనన్న నిర్మించింది. అదేవిధంగా ఏదైతే కలెక్టర్ ఆఫీస్ దక్షిణ భాగం ఉంది, మా వార్డు నలభై ఏడో డివిజన్కి ఇరువైపులా డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అనేది డెవలప్మెంట్ కనిపిస్తుంది ప్రజలకు. అందుకోసమే గత ప్రభుత్వం పదమూడు ఆరు గ్యారంటీలు పదమూడు హామీలతో విఫలమైంది. ఈరోజు ప్రజలు మరొకసారి సీనన్ని సీనన్నే ఖచ్చితంగా రావాలని ఆలోచిస్తారు. ఆ గతంలో జరిగిన అభివృద్ధే అంతవరకు ఉన్నది. కానీ ఈరోజు ఏదైతే వెయ్యి పడకల హాస్పిటల్ అయినా కానీ అతనికి తగినట్లు లోపల సామాగ్రి కూడా తీసుకు తీసుకురావడానికి కూడా ఈ ప్రభుత్వంతో ఉన్న ఎలాంటి డబ్బులు లేవు, ఏం లేవు. ప్రజలు నిరాశ చెందుతున్నారు అందరూ. వార్డులలో పోయినా కూడా గత ఏదైతే పది సంవత్సరంలో ఉన్న డెవలప్మెంట్ తప్ప ఇంతవరకు ఎలాంటి నిధులు లేవు, ఎలాంటి పనులు లేవు. సమయానికి ప్రజలకు కరెంటు సౌకర్యం లేదు, సమయానికి ఏదైతే నీటి సౌకర్యం లేదు, సమయానికి వ్యాపారాలు లేవు. ఇంకోటి రైతు బంధు అనేది కూడా విఫలమైనరు. మరికొకటి ఏదైతే వితంతుల పెన్షన్, వికలాంగులకు పెన్షన్లు ఇలాంటివి సమయానికి చేరడం లేదు. ఎందుకైనా విఫలమైన పరిస్థితి విఫలమైన ఈ ప్రభుత్వానికి గద్దె దింపాలంటే మరొకసారి కేసీఆర్ గారు రావాలి. మరొకసారి మా నాయకుడు, సీనియర్ నాయకుడు మరియు సీనన్న ఖచ్చితంగా ఇక్కడ ఉంటేనే అభివృద్ధి చెందుతని ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఈ అదేవిధంగా ఏదైతే రామయ్య బౌలి అనే ఇంతకుముందు పేరుండే దానికి అక్కడ అయితే కంప చెట్లు లాగా పరిస్థితులు ఉండే. సీనన్న వచ్చిన తర్వాత అది ట్యాంక్ బండ్ అంటే హైదరాబాద్లో ఉన్న స్థాయి వరకు తీసుకునే ఘనత కూడా సీనన్నకు ఉన్నది. అదేవిధంగా ఏదైతే చిరు వ్యాపారస్తులు చిన్న చిన్న డబ్బులు జమాయించుకొని రెండు వందలు మూడు వందలు జమాయించుకొని చిన్న చిన్న ప్లాట్లు కొన్నారు. ఆ ప్లాట్ల ధర గతం తీసుకున్న పదివేలకు కానీ ఈరోజు యాభై లక్షలుగా దానికి ఏమంటే ధర వస్తుంది. అంటే ఆ రోజుల్లో సీనన్న ఉన్నందుకు చిన్న బీద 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 వ్యక్తులు కూడా ధనవంతులుగా మార్చిన ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అని అనుకుంటున్నాను. ఇంకోటి ఈసారి ఏదైతే మేయర్గా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వస్తుందని ఈ ప్రజల ఆశలు ఉన్నాయి. ఎందుకంటే అరవై వార్డులు ఏదైతే మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఈసారి బలమైన నాయకులు బీఆర్ఎస్ నాయకులు ఈసారి పోటీలు దిగినరు, జర జాగ్రత్తగా ఉండాలి బిడ్డ అని కింగ్ కాంగ్రెస్ వాళ్ళకు హెచ్చరిస్తున్నారు. అందుకోసము మాతో ఉన్న పోటీకి రా పోటీ పడుతున్నామని మాకు వెనుక నుంచి ఏదో జెండాలు పీకడము, అక్కడి నుంచి మా పిల్లల్ని ఆపడము, కేసులు పెట్టడము, లైన్స్ కార్డులను పెట్టడం, ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తున్నారు. పోటీ అంటే పోటీ దిగాలి, కానీ ఇప్పుడు నిలబడుతున్న ప్రతి ఒక్క మహిళ మహిళనే, ఒక మహిళకు అందరూ గౌరవిస్తారు. కానీ వేరే నాయకుడు ఒక వేరే నాయకుడు వచ్చి మహిళ మీద కాంప్లైంట్ చేస్తున్నారు. ఇక్కడ పోటీ చేయలేకుండా మా రంగంలో ఉన్న ఏదైతే నాయకులు ఉన్నారుగా ఆ నాయకులు హెచ్చరిస్తున్నాను, ఒక మహిళలకు ఇలాంటి కాంప్లైంట్ చేయకూడదు. పోటీ చేయాలంటే మొగల్లాగా పోటీ చేయాలి. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉన్నది. బీఆర్ఎస్ నాయకులు భయపడరు. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం మాదే. అవినీతి పరులను బయట తీస్తాం. అవినీతి అధికారులు ఎవరైతే ప్రతిపక్షాన్ని పనిచేస్తున్నారో వారికి కూడా గద్దె దింపుతారని ఈ వేదిక నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.